రాజధాని కోసం స్వచ్ఛందంగా మేము ముందుకొచ్చామంటున్నారు రైతులు. వీరు ఎంతో మంది రైతులకు ఆదర్శంగా నిలిచారంటున్నారు రాజకీయ నేతలు. ఏపీ రాజధాని కోసం 10 మంది రైతులు ల్యాండ్ పూలింగ్ ద్వారా భూములిచ్చారు. నిడమర్రుకు చెందిన 5 రైతులు 3.06 ఎకరాలు, కురగల్లుకు చెందిన 5 రైతులు 13.35 ఎకరాలు ఇచ్చారు. దీనిపై మంత్రి నారాయణ అంగీకార పత్రాలు తీసుకున్నారు. రాజధానిలో భవనాల సామర్థ్యంపై ఐఐటి నిపుణుల నివేదికలు పాజిటివ్ గా ఉన్నాయన్నారు మంత్రి నారాయణ. రోడ్లకు సంబంధించి కూడా ఎలాంటి ఇబ్బంది లేదని కమిటీ నివేదిక ఇచ్చిందన్నారు. దశల వారీగా డిసెంబర్ 15 నుంచి టెండర్లు పిలుస్తామని, గతంలో ఇచ్చిన టెండర్లు రద్దు చేశామన్నారు నారాయణ. రాజధానిలో 29 గ్రామాల్ని సమానంగా చూస్తామని, రాబోయే 6 నెలల్లో ప్రతి గ్రామంలో ఏదో ఒక సంస్థ ఏర్పాటుకు అనుమతిస్తామన్నారు.
గత 3 రోజుల నుంచి యాక్చువల్గా ఇలా విలేజ్లో తిరుగుతున్నాను. దాదాపు నిన్నటికి 2 రోజులు తిరిగితే 17 ఎకరాలు ఇచ్చారు. ఆ రాయపూడిలో షేక్ మహబూబ్ సుబాని 4 ఎకరాల 91 సెంట్లు ఇచ్చారు. ఎవరైతే ముందు ప్లాట్ ఇస్తారో వాళ్ళకి ఇమీడియట్గా ప్లాట్ అలాట్ చేస్తున్నాం. వాళ్ళే మిగిలిన ప్లాట్లు వాళ్ళకి ఇస్తున్నాం. వాళ్ళని సెలెక్ట్ చేసుకోమంటున్నాం. రేపే ఆ రైతులను పిలిచి ఉన్న ల్యాండ్ చూపిస్తారు. వాళ్ళు ఎక్కడ సెలెక్ట్ చేసుకుంటే దాన్ని రిజర్వ్ చేస్తున్నాం. 15 రోజుల ప్రొసీజరు. 15 రోజుల్లో వాళ్ళకి ల్యాండ్ అలాట్ చేయడం జరుగుతుంది.